Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కాకరకాయ పల్లీ కారంని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కాకరకాయ ఫ్రై ఎలాంటి చేదు అనేది ఉండదండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కాకరకాయ రెసిపీని మీరు ఇష్టంగా తినేస్తారు. అండ్ చాలా అంటే చాలా సింపుల్గా ఉండండి. ఈ కాకరకాయ ఫ్రైని మనము పప్పులో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ సైడ్ డిష్గా ఇష్టంగా తినేయచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక 250 గ్రామ్స్ కాకరకాయ తీసుకున్నానండి. చిట్టి కాకరకాయలు తీసుకున్నాను. అదే మీరు పెద్దవి తీసుకుంటే కనుక హాఫ్కి కట్ చేసేసుకొని తీసుకొని ఇలాగా 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఈ కాకరకాయలకి మనము ఎలాంటి చిక్కు తీయాల్సిన పనిలేదండి, ఇలానే వేసేయచ్చు. చేదు అనేది ఎలాంటి చేదు ఉండదండి. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు అంచుల్ని కొంచెం కట్ చేసేసుకొని ఇలాగా మధ్యలో ఘాటు పెట్టేసుకోవాలండి. ఇలాగ ఘాటు పెట్టేసుకోవాలి, మొత్తం ఓపెన్ చేయకుండా కొంచెం ఘాటు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అన్ని కాకరకాయలకి ఘాటు పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నెని తీసేసుకోవాలండి. ఈ గిన్నెలోకి నేను కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని మనము పెరుగుతో ఉడికించుకుంటున్నామండి. పెరుగు లేదా చిక్కటి మజ్జిగతో అయినా ఉడికించుకోవచ్చు. నేను ఫ్రెష్గా ఉన్నది పెరుగు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూను పసుపు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పసుపు, ఉప్పు, పెరుగు కాకరకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కోట్ చేయాలండి. ఇలాగ కోట్ చేయడం వల్ల కాకరకాయ ముక్కల లోపల ఉన్న చేదు అనేది మనకి ఎలాంటి చేదు అయితే ఉండదు. ఇలాగా బాగా మొత్తము కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కాకరకాయ ముక్కలు మునిగిపోయేంత వరకు వాటర్ని అయితే తీసుకోవాలండి. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నా కదా, ఒక 2.5 కప్స్ వరకు వాటర్ అయితే పడతాయండి. కాకరకాయ ముక్కలు మాత్రం పూర్తిగా మునిగిపోవాలి. ఇలాగా వేసేసుకొని వాటర్ని ఒక్కసారి అంతా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇలాగా గిన్నెని ఇట్లా కుదించుకోండి. అప్పుడు కాకరకాయ ముక్కలన్నీ బాగా మునుగుతాయి. ఇలాగా మునిగిపోయాక ఇప్పుడు ఈ గిన్నెని మనము స్టవ్ మీద పెట్టేసుకొని కాకరకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు వాటిని స్టవ్ మీద పెట్టేసి మరొక పొయ్యి మీద ఒక ప్యాన్ని కానీ కడాయిని కానీ పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక 10 లేదా 15 పొట్టు తీసైనా వేసుకోవచ్చు, పొట్టు ఉన్నవైనా వేసుకోవచ్చు అండి చిన్నులపాయలు. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 or 3 table spoons పల్లీలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగా వేసేసుకొని వీటిని బాగా దోరగా వేయించేసుకోవాలండి. ఈ దోరగా వేయించేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుందండి.
చూడండి, పల్లీలన్నీ ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేసుకున్న కాకరకాయ ముక్కల్ని చూడండి, పెరుగంతా వాటరీ వాటరీగా అయిపోయి పెరుగంతా ఇలాగా కోవాలాగా తయారవుతుందండి. ఈ కోవాని కూడా మనము కర్రీలోకి అయితే యూజ్ చేస్తాము. చూడండి, ఒక్కసారి అంతా బాగా ఒకసారి కలిపేసేసుకొని కాకరకాయలు అనేవి లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి చూడండి. ఆ కలర్లో వస్తే మనకి కాకరకాయ అనేది పూర్తిగా ఉడికిపోతుందండి. మరీ మెత్తగా స్మాషీగా అయితే బాయిల్ చేసుకోవాల్సిన పని లేదు. ఇలాగా వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా నొక్కి చూస్తే కొంచెం స్మూత్గా అయిపోతే మనకి కాకరకాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని స్ట్రైనర్లో కానీ వడగిన్నెలో కానీ వడకట్టేసుకోవాలండి. ఇలాగా వాటర్ అంతా వడకట్టేసుకొని మనకి కోవా లాంటిది స్ట్రైనర్లో అయితే మిగిలిపోతుందండి. ఈ కోవాని మనము కర్రీలో కూడా యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ అంతా డ్రైన్ అయిపోయాక ఈ కోవాని మనము ఒక బౌల్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయాక కాకరకాయ ముక్కల్ని మనము గట్టిగా స్క్వీజ్ చేసేసుకోవాలండి. ఎలాంటి వాటర్ అనేది ఉండకూడదు. ఇలాగా స్క్వీజ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని మనము వేయించేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయిని పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం స్క్వీజ్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాకరకాయ ముక్కల్ని అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకోవటం వల్ల, ఇలాగా ఉడకపెట్టి వేయించేసుకోవటం వల్ల కాకరకాయలు అనేవి ఎలాంటి చేదైతే ఉండదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలాగా ఒక సైడు బ్రౌన్ కలర్ వచ్చాక ఇలాగా గరిటతో కానీ పకోడీ గంటతో కానీ రెండు వైపులా బాగా కాలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ కాకరకాయల్ని. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలాగా ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్ని మనము ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. ఇలాగా సర్వ్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి చల్లారేంత వరకు. ఇప్పుడు మనము చల్లార పెట్టుకున్న పల్లీల్ని మనము ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవద్దు. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ అనేది తెలియాలి కాబట్టి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే ఈ కాకరకాయ ఫ్రైకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చల్లార పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి కొంచెము ఈ కారాన్ని స్టఫ్ చేసుకుందామండి. ఇలాగా కొంచెము ఒక పావు టీ స్పూన్ వరకు స్టఫ్ చేసేసుకోండి. తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా అన్ని కాకరకాయలకి స్టఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనము ఈ కాకరకాయ ముక్కల్ని తాలింపు అయితే పెట్టేసుకుందాము. మనము ఇందాక పల్లీలు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని హోల్ తాలింపు గింజలు అన్నిటిని వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకున్నాక ఇప్పుడు మనము ఇందులోకి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పల్లీ పొడిని కూడా వేసేసుకోవాలండి. ఆల్రెడీ మనము పల్లీల్ని వేయించేసుకున్నాం కదా, ఇలాగా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో కూడా వేయించేసుకుంటే ఏదైనా పచ్చి ఉంటే పోతుందండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా పల్లీ పొడిని కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక పెరుగులో నుంచి వచ్చిన కోవాని కూడా వేసుకోవాలండి. ఈ కోవా వల్లే మనకి కాకరకాయ పల్లీ కారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలాగా వేసేసుకొని ఒక్క 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. ఈ పల్లీ కారము కోవాని కూడా వేసేసుకొని ఒక్క 2-3 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. మీరు ఎక్కువగా వేయించేసినా కానీ చేదు అనేది వచ్చేస్తుంది. ఇలాగా ఒక 2-3 నిమిషాలకి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతుంది. ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. ఆల్రెడీ మనము కాకరకాయ ముక్కలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ పల్లీ కారానికి తగ్గట్టు మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసేసుకోండి. మీకు ఇదే స్టేజ్లో కొంచెం కారాన్ని కూడా చెక్ చేసుకొని కారం కనుక సరిపోతే కనుక కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు వేయించేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి స్టఫ్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ కూడా వేసేసి ఒక్క 2-3 నిమిషాలు బాగా కలిసేలాగా బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా వేయించుకోవటం వల్ల కాకరకాయలు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని వేస్తున్నానండి. కొత్తిమీర అనేది ఆప్షనల్, లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది, ఉంటే వేసుకోండి. ఇలాగా వేసేసుకొని ఒక నిమిషం పాటు కొత్తిమీర కూడా వేయించుకున్నాక ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా కాకరకాయ పల్లీ కారం అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching.